మొంథా తుఫాన్ తీరాన్ని సమీపిస్తున్న కొద్దీ ఉగ్ర రూపం చూపిస్తోంది. దీంతో రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ ఒడిశా తీరాలకు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండంగా మొంథా తుఫాన్ కొనసాగుతుంది. గత 6 గంటల్లో గంటకు 17 కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయువ్య దిశగా అయితే కదులుతోంది. ప్రస్తుతం మచిలీపట్నానికి 190 కిలోమీటర్ల దూరంలో, కాకినాడకు 270 కిలోమీటర్ల దూరంలో, విశాఖపట్నానికి 340 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇక గోపాలపూర్లో 550 కిలో దీనికి సంబంధించి కిలోమీటర్ల దూరంలో అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ప్రజలు ఎవరు బయటకు రావద్దు, అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
భవానీ, బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడింది. ఇది మొంథా తుఫానుగా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది బంగాళాఖాతం నైరుతి ఆగ్నేయం మధ్య కేంద్రీకృత ఉంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతుంది. గడిచిన 6 గంటల్లో గంటకు 16 కిలోమీటర్ల వేగంతో కదిలింది. మంగళవారం ఉదయాన్నే తీవ్రంగా తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ కూడా పేర్కొంది. విశాఖ దక్షిణ ఆగ్నేయంగా 710 కిలోమీటర్ల దూరంలో, కాకినాడకు ఆగ్నేయంలో 680 కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి 600 కిలోమీటర్ల దూరంలో తుఫాన్ కేంద్రీకృతంగా ఉంది. తీరం వెంట 50 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీసే అవకాశం ఉంది. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో ఈ రోజు తీరం దాటే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తుఫాన్ తీరం దాటే సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు కూడా తెలిపారు. అయితే సహాయ చర్యల కోసం ఇప్పటికే ప్రభుత్వం 19 కోట్ల విడుదల చేసింది. మొంథా తుఫాన్ నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికే ముందస్తు చర్యలు కూడా చేపట్టింది. తుఫాన్ ప్రభావం దృష్ట్యా అధికారులు సెలవు రద్దు చేశారు. ప్రభుత్వం సహాయ చర్యల కోసం 19 కోట్లు విడుదల చేసింది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఎఫ్ కేంద్రాలను కూడా 16 శాటిలైట్ ఫోన్లు ఏర్పాటు చేశారు. 57 తీర ప్రాంతాల్లో మండల పరిధిలోని 219 తుఫాను సెంటర్లను కూడా ఏర్పాటు చేశారు. సముద్రంలో 62 మైక్ జోన్లు బోట్ల ఒడ్డు రప్పిస్తున్నారు. సముద్రం తీరాన పర్యటన రాకపోకలు కూడా నిషేధించారు. విద్యా సంస్థలు ఎల్లుండి వరకు కూడా సెలవు కూడా ప్రకటించారు. అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లా విద్యా సంస్థలకు కూడా ఎల్లుండి వరకు కూడా సెలవు ప్రకటించారు. పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, కడప విద్యా సంస్థలకు రేపటి వరకు కూడా సెలవులు కూడా ప్రకటించారు. నెల్లూరు జిల్లాలో విద్యా సంస్థలు కూడా కలెక్టర్ శుక్రవారం లీవ్ కూడా ప్రకటించారు. అదే తుఫాన్ దృష్ట్యా జిల్లాలో ప్రభుత్వ బృందాలు మోహరించే సహాయ చర్యల కోసం 9 ఎస్డిఎఫ్, 6, 7 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా అందుబాటులో ఉంచారు. తుఫాన్ దృష్ట్యా జిల్లాకు TR 20 కింద నిధులు కూడా మంజూరు చేశారు. వీటితో సహాయ శిబిరాలు కూడా తాగునీరు, ఆహార ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. విజయనగరం జిల్లాలో ఒక తీర ప్రాంతంలో గ్రామంలో జిల్లా కలెక్టర్ కూడా పర్యటించున్నారు. మత్స్యకారులతో మాట్లాడి పరిశీలనలు కూడా చేశారు. తుఫాన్ ప్రభావంతో సమీక్ష తుఫాన్ ప్రభావంతో ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లు కూడా సమీక్షించారు. ఇంకా విజయవాడలో అన్ని జిల్లాల కలెక్టర్తో సీఎం కూడా టెలిఫోన్ కన్ఫరెన్స్ కూడా మాట్లాడారు. ఇంకా మండల స్థాయిలో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. తుఫాన్ ప్రభావం తగ్గే వరకు వరి, పత్తి కోత చేయొద్దని కలెక్టర్లు కూడా ఉదయించారు. మొత్తం మీద నేడు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. రాయలసీమకు ఆరెంజ్ అలర్ట్ చేశారు. మత్స్యకారులు 5 రోజుల పాటు వేటకు వెళ్లకూడదని అన్ని పోర్టుల్లో ప్రమాద హెచ్చరికలు అధికారులు కూడా జారీ చేశారు. మంగళవారం నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న అధికారులు కూడా ఒకటి రెండు చోట్ల తప్ప మిగతా భారీ వర్షాలు ఉండడంతో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా ఆదేశించారు. ప్రజల కోసం అధికారులు పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. మొత్తం మీద మొంథా తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో రాబోయే 24 గంటల్లో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లాలో కూడా పలు చోట్ల ఆకస్మిక వరదలు కూడా వచ్చే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించారు. ప్రస్తుతం తుఫాన్ చెన్నైకి 400 కిలోమీటర్లు, కాకినాడ 530 కిలోమీటర్లు, 560 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృత ఉందని దీని ప్రభావం ఈ రోజు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి, బలమైన ఈదురుగాలు కూడా వస్తాయని వాతావరణ శాఖ కూడా పేర్కొంది. Bhavani.
Right, thank you Madhu.